హే గైస్, ఈరోజు ఈ వీడియోలో యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలో తెలుసుకుందాం. చాలామంది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చాలామంది యూట్యూబ్ పెట్టే పీపుల్స్ ఎక్కువయ్యారు. సో యూట్యూబ్ పెట్టిన పది మందిలో ఒక్కరి మట్టుకే సక్సెస్ అవుతున్నారు. అది ఎందుకు? ఈరోజు మనం యూట్యూబ్ గురించి తెలుసుకుందాం. అసలు యూట్యూబ్ అంటే ఏంటి? యూట్యూబ్ నుంచి మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చా? సో ఈ మనీ ఎలా వస్తుంది? ఈ మనీ రావడానికి మనం ఏమేం కంప్లీట్ చేయాలి? అలానే యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తే మనకి గ్రోత్ వస్తుంది? అసలు మెయిన్గా యూట్యూబ్ యొక్క పాలసీ ఏమేమి ఉన్నాయి అనేది మనం ముందు తెలుసుకుందాం. సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో యూట్యూబ్ వీడియోస్ పెట్టడం చాలా అరుదుగా, చాలా ఎక్కువ మంది కూడా యూట్యూబ్లో డబ్బులు సంపాదించడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అంటే వంద మందిలో పది మంది మట్టుకే సక్సెస్ అవుతున్నారు. అది ఎందుకు? అసలు యూట్యూబ్ మీద అవగాహన లేని వాళ్ళు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు. మరికొన్ని లాస్ట్ మూమెంట్లో మానిటైజేషన్ అయిపోతుంది, లాస్ట్ మూమెంట్లో అమౌంట్ రావడం లేదు. ఇవి చాలా మందికి ఉన్న డౌట్లు. సో ఈ డౌట్లు వన్ బై వన్ మన విలేజ్ ట్రిప్స్ తరపు నుంచి వన్ బై వన్ చెప్తూ వస్తాను. ఎందుకంటే ఇలాంటి ఎన్నో నేను కూడా దగ్గరుండి ఫేస్ చేశా. సో ఇప్పుడు కూడా ప్రతి ఒక్కటి తెలుసుకున్నాను కాబట్టి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు నేను అందిస్తున్నాను. ఎటువంటి ఎటువంటి అబద్ధమైతే ఈ వీడియోలో లేదు. మన విలేజ్ ట్రిప్స్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ షూర్గా ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తుందంటే అది పక్కా కరెక్ట్గా ఉంటేనే మీకు మేము అందజేయచ్చు. సో అందజేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ముఖ్యంగా మనం అసలు యూట్యూబ్ ఎలా క్రియేట్ చేయాలి, సో యూట్యూబ్ క్రియేట్ చేసిన తరువాత మనకి వన్ ఇయర్ లోపల thousand subscribes, four thousand watch time వస్తే మనకి మానిటైజేషన్ అవుతుందా, లేదంటే కనుక మానిటైజేషన్ కాదా, ఇవన్నీ డౌట్లు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. సో మెయిన్గా ఈ వీడియో కేవలం యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళ మట్టుకే చెప్తున్నాను. సో యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఒకటే గమనించండి, మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎటువంటి మ్యూజిక్ కూడా బీజిఎంకి ఉపయోగించద్దండి. సో ఈ ఉపయోగించడం వల్ల మీకు ఫస్ట్లో గ్రోత్గా ఉన్నప్పుడు మానిటైజేషన్ అయ్యే సమయంలో మీకు వాళ్ళు స్ట్రైక్ అనేది వేస్తారు. ఇది పక్కా జరిగింది నా ఛానల్ కూడా. సో నా సెకండ్ మానిటైజేషన్ అయ్యేటప్పుడు నాకు స్ట్రైక్ పడింది కాబట్టి మొత్తం కొలాబరేషన్ అయిపోయింది, నాది మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయింది. ఇంకా ముఖ్యంగా గూగుల్ పిక్స్ అనేటివి అస్సలు యూజ్ చేయొద్దండి, ఎటువంటి బీజిఎం కూడా యూజ్ చేయొద్దండి. మీ ఓన్ కంటెంట్ అంటే మిక్స్డ్ కంటెంట్ ఉండకూడదు అనమాట. ఓన్ కంటెంట్ అంటే మీరు ఫుడ్గా వీడియోస్ తీస్తారా, లేకపోతే వ్లాగ్స్గా వీడియోస్ తీస్తారా, లేకపోతే ఒక మ్యూజిక్కా, లేకపోతే ఒక షార్ట్ ఫిలిమా, లేదంటే కన్నా టెంపుల్సా, హిస్టరీసా, ఇలాంటి ఏదో ఒక్క కంటెంట్ మట్టుకే మీరు పెడితే కన్నా మీ ఛానల్ అనేది గ్రోత్ అయ్యేకి ఉంటుంది. మిక్స్డ్ కంటెంట్ పెట్టడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ కాదు. ఎందుకంటే మిక్స్డ్ కంటెంట్ అనేసి వాళ్ళు కూడా రికమెండేషన్ అనేది ఆపివేస్తూ ఉంటారు యూట్యూబ్ వాళ్ళు. అందుకనేసి యూట్యూబ్ మొట్టమొదటిగా స్టార్ట్ చేసేవాళ్ళు మీరు ఓన్ కంటెంట్ పెట్టండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏది కూడా ఉపయోగించద్దండి. సో ఫుల్ క్వాలిటీతో మీ వాయిస్ పర్ఫెక్ట్గా ఉండేటట్టు ఆ వీడియోస్ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసినప్పుడు మొదట్లో మనకు సబ్స్క్రైబర్లు రానికి చాలా డేస్ పడుతుంది, అలానే వ్యూస్ పోయినకి చాలా డేస్ పడుతుంది. ఓపిక ఉండాలి, ఓపిక అనేది మెయిన్. ఎంత కోపంలో ఉన్న వాళ్ళు కూడా యూట్యూబ్ స్టార్ట్ చేస్తారంటే వాళ్ళు ఓపిక అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్. ఎందుకంటే ఓపిక లేని వాళ్ళకి యూట్యూబ్ అస్సలు సెట్ కాదండి, ఓపిక ఉండాలి. సో ఒక సమయం టెన్ వ్యూసే పోవచ్చు, ఒక సమయం టూ వ్యూసే పోవచ్చు, ఇంకో సమయం hundred views, two hundred views, one K పోతే మనము ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాం. సో అలా యూట్యూబ్ ఒక్కొక్కసారి మెంటల్గా ఫిజికల్గా టెస్ట్ చేస్తుంది. అసలు యూట్యూబ్ మనకు వద్దు, వేస్ట్ అనే స్థాయికి వెళ్తాం. ఆ టైంలో మట్టుకు యూట్యూబ్ని ఎవ్వరు కూడా ఆపకండి. ఆ టైం ఆ టైంలో ఆపితే మనము అనుకున్న గోల్ అనేది రీచ్ కాలేము. సో అలాంటి టైంలోని అలాంటి పోకుండా వ్యూస్ ఆగిపోయే సమయంలో మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఇంకా ఏం చేయాలి, ఎటువంటి కంటెంట్ పెట్టాలి అనేసి మనకి మనమే ప్రశ్నలు వేసుకొని సమాధానాలు ఎత్తుక్కొని ఎన్నెన్నో మీకు యూట్యూబ్ పెట్టడం వల్ల తెలుసుకుంటారు, మీరు పది మందికి తెలియజెప్తారు. సో ఈ వీడియోలో ఎక్కువ చెప్పాలని అవసరం లేదు. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి రెండే పాయింట్ చెప్తున్నాను. గూగుల్ పిక్స్ వాడద్దండి, వేరే వాళ్ళ మ్యూజిక్ ఏది వాడద్దండి, మీవి మటుకే వాడండి. అలానే మిక్స్డ్ కంటెంట్ ఏవి పెట్టద్దండి. నెక్స్ట్ వీడియోలో అసలు మాన్ ఫస్ట్ మానిటైజేషన్ ఎలా ఉంటుంది వాటి గురించి మనం మొత్తం డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోలో కేవలం యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు, మరీ పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే నేను కూడా ఫేస్ చేశా, నాది కూడా ఇలానే సెకండ్ మానిటైజేషన్ ఆగిపోయింది కాబట్టి నేను చెప్తున్నాను. అంటే దాదాపు ఇంకా టూ డేస్ మానిటైజేషన్ అయిపోయే సమయంలో నాకు స్ట్రైక్ పడింది. ఆ స్ట్రైక్ పడడం వల్ల మానిటైజేషన్ ఆగిపోయింది. అందుకనేసి నేను అనుభవించాను కాబట్టి మీరు అనుభవించకూడదని నేను చెప్తున్నాను. ఎంత కష్టమైనా పర్లేదు, మీ ఓన్ కంటెంట్, మిక్స్డ్ కంటెంట్ అవసరం లేదు, గూగుల్ పిక్స్ అవసరం లేదు. మీరు ఎటువంటి వీడియోస్ తీసినా ఫుల్ క్వాలిటీతో ప్యూర్ పర్ఫెక్ట్గా మీ వాయిస్తో ఆ యొక్క వీడియోస్ని అప్లోడ్ చేయండి. సో వ్యూస్ అనేది కొద్దిగా లోగా ఉంటాయి, సబ్స్క్రైబర్లు వీక్కి వన్ అన్న రావచ్చు, ఇద్దరు ముగ్గురు కూడా రావచ్చు. ఇలాంటివి చాలా ఫేస్ చేస్తుంటారు. ఓపిక అనేది ముఖ్యం. ఎలా అయినా కూడా వన్ ఇయర్లో తిరగకుండానే దాదాపు ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్లోనే మీకు ఫస్ట్ మానిటైజేషన్ అయిపోయే స్థాయికి మీరు ఎదుగుతారు. అది మీలోనే ఉంటుంది టాలెంట్, అది మీరు గుర్తుంచుకోవాలి, ఇది ముఖ్యం. సరే, ఇంకా లెంత్ వీడియో మనకు అవసరం లేదు. చెప్పాల్సింది ఒకటే చెప్పాను. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక బ్రదర్గా ఒక బ్రోగా నేను చెప్పాలి అనుకున్నాను, సో చెప్పాను. సో ఇలానే మన ఛానల్ని ఫాలో అవుతే ఇంకా కూడా నేను step by step first YouTube ఎలా క్రియేట్ చేయాలి, తర్వాత ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఫస్ట్ మానిటైజేషన్ ఏంది, సెకండ్ మానిటైజేషన్ ఏంది, మళ్ళీ అమౌంట్ ఎలా వస్తుంది, ఎన్ని వ్యూస్కి వస్తాయి, డాలర్స్ ఎట్లా వస్తాయి, మొత్తం అన్నీ కూడా నాకు నా ఛానల్ ద్వారా తెలుసుకున్నా కాబట్టి పది మందికి తెలియజెప్పాలని నేను వచ్చాను. సో నాది మానిటైజేషన్ కాకపోయినా కూడా బాధపడలేదు, చిట్ట చివరి వరకు పోయి వెనక్కి వచ్చాను. సో ట్రై అగైన్, సో నిలిపేదైతే ఉండదు. సో ఈ ఇయర్ కాకపోతే మళ్ళీ కష్టపడతాం, మళ్ళీ అవుతుంది. అలా వన్ ఇయర్ అయిపోతుంది దాదాపు. సో మానిటైజేషన్ అయ్యే సమయంలో ఇలా పడింది కాబట్టి మళ్ళీ కూడా కష్టపడతాం. వన్ ఇయర్ ఏమవుతుంది, ఏం కాదు కదా అలా. అందుకనేసి నాకు ఇలా అయిపోయింది, మీకు వన్ ఇయర్లోనే అయిపోతుంది. మీరు నేను చెప్పినట్టు ఫాలో ఉండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మీకు అంతా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, నాకు ఫోన్ చేశారు కానీ ప్రతి ఒక్క డౌట్ కూడా నేను క్లారిఫై చేస్తాను. లేదంటే ఇన్స్టాలో మెసేజ్ చేయండి. Okay, bye friends. Next video అసలు ఫస్ట్ మానిటైజేషన్ ఎలా ఉంటుంది, అసలు రివ్యూకి ఎలా వెళ్తుంది, రివ్యూకి వెళ్ళిన ఎన్ని డేస్కి మనకి వాళ్ళు ఎలిజిబిలిటీ నాన్ ఎలిజిబిలిటీ డిక్లేర్ చేస్తారు, ఎటువంటి వీడియోస్ డిక్లేర్ చేస్తారు అన్ని మొత్తం అన్ని కూడా తెలుసుకుందాం. సో ఐదు వందల సబ్స్క్రైబర్లకే డబ్బులు వస్తుందా అనేటివన్నీ కూడా తెలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు పెట్టుకోండి, ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది, ప్రతి ఒక్క వీడియో చూడండి. మీరు చాలామంది ఇలాంటివి చెప్పాలంటే కానీ డబ్బులు అడుగుతూ ఉంటారు, మనం అదంతా లేదు, ఫ్రీగానే మీకు ప్రొవైడ్ చేస్తుంది. ఎందుకంటే కన్నా నాలాగా చాలామంది చిట్ట చివరి వరకు వెళ్ళి వేస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అలా జరగకూడదు అనేసి మన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. సో చాలామందికి ఉపయోగపడుతుంది కదా, అందుకనేసి. సో ఇంకా బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. Okay, take care. YouTube channel కొద్దిగా జాగ్రత్త, ఎవరికి పాస్వర్డ్స్ కానీ అలాగే మెయిల్స్ కానీ ఎవరికి చెప్పకండి, మీరు ఓన్గా మీరు చేసుకుంటూ ఉండండి. సో తర్వాత మిమ్మల్ని ఒక పెద్ద స్థాయికి యూట్యూబ్ తీసుకుని వెళ్తుంది. యూట్యూబ్ అనేది ఒక మెయిన్ జాబ్ లాంటిది. సో సక్సెస్ అనేది వస్తుంది, అది నిదానంగా అయినా కొద్దిగా ఓపికతో ఉండాలి. ఆ సక్సెస్ వచ్చిన రోజు ఎవరైతే మీ మొగంని చూడకుండా ఉంటారో, ఎవరైతే మిమ్మల్ని దూషిస్తూ తిడుతూ ఉంటారో వాళ్ళే మళ్ళీ కూడా మీ కాళ్ళ ముందరకు వస్తారు. అలా చేస్తారు యూట్యూబ్. సరే, ఇంకా ఇంతటితో ఆపుతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కూడా కలుసుకుందాం.